Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. Let's walk, పద నడుద్దాం. Let's walk, పద నడుద్దాం. మేబీ, కావచ్చు. మేబీ, కావచ్చు. నో ప్రాబ్లం, ఏ సమస్య లేదు. నో ప్రాబ్లం, ఏ సమస్య లేదు. Please sit, దయచేసి కూర్చో. Please sit, దయచేసి కూర్చోండి. Step inside, లోపలికి అడుగుపెట్టు. Step inside, లోపలికి అడుగు పెట్టండి. Thank God, దేవునికి ధన్యవాదములు. Thank God, దేవునికి ధన్యవాదములు. Very nice, చాలా బాగుంది. వెరీ నైస్, చాలా బాగుంది. Why so, ఎందుకు అలా? Why so, ఎందుకు అలా? Thank you for watching this video. Please subscribe my channel.